తెల్లవారిందండి, మేల్కొన్నారా? Good morning. మరొక ప్రసన్నమైన రోజు ప్రభువు మనకి ఇచ్చాడు. రండి ప్రార్థించుకుందాం. దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆయన మాటను అందుకుందాం, పొందుకుందాం. దీవించబడి దినమంతా బతుకుదాం. దేవుని కొరకు జీవిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ఈ సంవత్సరాంతరంలో మరొక రోజు మాకు ఇచ్చావయ్యా. ప్రతి రోజున ఒక విలువైన దినముగా మేము గుర్తించి నీ కొరకు మేము జీవించాలని, నీవు ఆశించిన స్థాయిలో మేము ఉండాలని, నీవు ఎదురు చూసిన రీతిగా మేము నిన్ను మహిమపరచాలని ఆశ మాకు కలగజేయుము. మరొకసారి నీ మాటలతో మమ్మల్ని హెచ్చరించుమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ఏమైనా దినాలు లెక్కించుకుంటున్నారంటే మా దినములు లెక్కించుట మాకు నేర్పించు అన్నాడు మోషే కదండి. కీర్తన తొంభైవ అధ్యాయం. నిజంగా ఈ మూడు వందల అరవై ఆరు రోజులు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రభువు మనకి ఇచ్చాడు. ఇది లీప్ ఇయర్ కదా, మరి మూడు వందల నలభైవ రోజులు మనం మనకు మనం వచ్చాం. నేనైతే లెక్కించుకుంటూనే ఉన్నాను. ఇవాళ మూడు వందల నలభైవ రోజు. ప్రభువు కృప ఉంటే ఇంకెన్ని రోజులు ఉన్నాయండి? కేవలం మూడు వందల అరవై ఆరులో నలభై రోజులు పోతే ఒక ఇరవై ఆరు రోజులే మన మీద ఉన్నాయి. ఈ సంవత్సరంలో ఏమైనా సాధించామా? దేవుడు ఆశించిన స్థాయిలో జీవించామా? స్థిరంగా ప్రభువుని వెంబడించామా? లేక పడి లేచి పడి లేచే వారిగానే ఉన్నామా? ఏమైనా ముందుకు సాగుతున్నామా? లేక రెండడుగులు ముందు వేసి అడిగి అడుగు వెనకేసే స్థాయిలో నిలిచిపోయామా అని పరిశీలించుకోవాల్సిన అవసరత మనకు ఎంతో ఉంది. ఇది మూడు వందల నలభైవ రోజు ఈ సంవత్సరంలో. కానీ రోజుల నుండి మీకు దేవుని వాక్యాన్ని క్రమంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి దేవుడు ఇచ్చిన సందేశాలు మీ దగ్గర తీసుకొని వస్తున్నాను. మీ క్రమంగా దైవ వాక్కులను వినేవారిగా ఉండుంటే మీలో ఎంతో అభివృద్ధి, ఆశీర్వాదం, దీవెన ఉంటుంది. ఉందా? పరిశీలించుకోండి. సంవత్సరారంభంలో ఎక్కడున్నాము? ఈ సంవత్సరాంతరంలో ఎక్కడికి వచ్చాము? ఎక్కడున్నాము? అక్కడే ఉన్నామా? మంచి చిన్నప్పుడు వైకుంఠపాళి అని ఒక ఆట ఆడేవాళ్ళం. గవ్వలు ఉండేవి కదండి. ఆ గవ్వలు వేసేటప్పుడు అక్కడ ఫ్యాన్లో కొన్ని నిచ్చెనలు ఉంటాయి, కొన్ని పాములు ఉంటాయి. నిచ్చెన దగ్గర పడిందంటే ఆ నెంబర్కి పైకి వెళ్ళిపోతాం. ఒకవేళ పాము మీద పడితే మళ్ళీ కిందకి వచ్చేస్తాం. సో అది లక్ మీద ఆధారపడే ఆట.
దాని గురించి నేనేం చెప్పటం లేదు, కానీ ఉదాహరణ ఇస్తున్నాను. మన బ్రతుకులు కూడా చాలాసార్లు ఒక్కొక్కసారి ఏదో ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయినట్టు, చాలా భక్తిగా ఉన్నట్లు, ఒక మంచి ఉజ్జీవం కలిగిన రోజు, ఒక ఉపవాస ప్రార్థన రోజు, ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్క ప్రత్యేకమైన ఆ మీటింగ్, అప్పుడు ఒక గొప్ప ఉజ్జీవాన్ని పొంది ఆహా నేను బాగా ఎదుగుతున్నాను ఆధ్యాత్మిక జీవితంలో అనుకుంటాం. అదే సందర్భంలో ఒక చిన్న సంఘటన జరిగినప్పుడు, నీకు వ్యతిరేకంగా జరిగినప్పుడు, నీకు అనుకూలంగా లేనప్పుడు, నీవు ఒక శోధనలో పడినప్పుడు, నీవు ఒక సమస్య ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు, ఆ పాము నోట్లో పడ్డవాడు ఎలా దిగజారిపోతాడో అలాగూ ఒక్క దెబ్బకి ఆధ్యాత్మికంగా ఆయన పతనమైన స్థితికి, కృంగిపోయిన స్థితికి వెళ్ళిపోతున్నాం. అలాంటి జీవితంగా క్రైస్తవ జీవితం ఉండకూడదండి. ఇది ఆట కాదు, దేవునితో మాట. దేవుని మాట ప్రకారం నడిస్తే ప్రతి అడుగు ఆయన చిత్తంలో వేస్తాం. ఇది లక్ కాదు, దేవుని ఆశీర్వాదం. లక్ అనేది మనకు లేదండి. లక్ ఎలా వచ్చిందో అలాగే పోద్ది. అర్ధాంతరపు శరీరం అమాంతంగా పోదట, కానీ దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ స్థిరముగా ఉంటుంది. అంతకంతకు అభివృద్ధి పొందుతారు. అంచెలంచెలుగా అభివృద్ధి పరిచేది ప్రభువు మార్గం కొంచెం కొంచెంగా దిగజారిపోయే స్థితి మానవుని స్థితి. మానవుని ప్రయత్నం మన భక్తి సూర్యోదయంలా ఉండాలి గాని సూర్య అస్తమయంగా ఉండకూడదు. క్రీస్తుతో అనుదినము సహవాసం కలిగిన వాడు స్థిరముగా, ఒక స్థిరమైన స్టడీగా తన భక్తిలో ముందుకు సాగగలుగుతాడు. ఒక్కొక్కసారి ప్రమాదవశాత్తు శోధనకు చోటు ఇచ్చి మరో కారణం అనండి, సాతాను శోధించాడు అనుకోండి, అకస్మాత్తుగా మనం కింద పడి తల్లకిందులు అయిపోయే పరిస్థితికి వస్తుంటాం. కొన్ని కొన్ని విపత్తులు, కొన్ని కొన్ని శోధనలు, కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు మనల్ని పూర్తిగా అప్సెట్ చేసేస్తాయి, కృంగదీస్తాయి. ఇంకా అంతే, నేను ఏం చేయను అనే స్థితికి వచ్చేస్తుంటాం. అటువంటి అనుభవాలు ఏమైనా ఉన్నాయా మీకు? పరిశీలించుకోండి. అటువంటి అనుభవాలలో పడిపోయాను, ఇంకా లేవలేను అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు? ఇన్ని ప్రయత్నాలు చేశాను, సఫలం అవ్వలేదు, ఇక నేను ఇది చేయను అని ఆపేసే సందర్భం వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఒకసారి కీర్తన అరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం చదువుతున్నాను చూడండి. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు నేను మొరపెట్టుచున్నాను.
నా ప్రాణము తల్లడిల్లగా, తల్లడిల్లిపోగా, తల్లకిందులుగా నేను పడిపోగా. మనిషి తలపైన కాళ్ళు కింద ఉండాలండి. తలకిందులు అయ్యాడు అంటే అర్థం వాడు నిస్సహాయుడు అయిపోయాడు అన్నమాట. చాలా ప్రమాదం అది. తల కిందలుగా పడిపోతున్నారు కొంతమంది. పూర్తిగా నెగిటివ్గా ఎదురు చూడని స్థితి కంటే హీన స్థితిలోనికి దిగజారిపోతున్నారు. దానికి కారణం ఏదైనా అంటే మీ అజాగ్రత్త కావచ్చు, సాతాను శోధన కావచ్చు, మీరు పెట్టుకున్న చిక్కుల్లో మీరు పడి ఉండొచ్చు. కానీ అటువంటి అధోగతిలో పడ్డప్పుడు ఇక నాకు ఏ దిక్కు లేదు, నన్ను ఆదుకునేవారు లేరు అన్నప్పుడు ఏం చేస్తారు? నిన్ను నీవు దూషించుకుంటావా? ఇతరులను దూషిస్తావా? దేవుడిని కూడా దూషించడం మొదలు పెడతావా? లేక దేవునికి మొరపెడతావా? దావీదు తల్లకిందులుగా బూదిగంతములను పడ్డప్పుడు అక్కడ నుండి నీకు మొరపెట్టుచున్నాను. నీవు ఎక్కడి నుంచి మొరపెట్టినా దేవుడు వింటాడండి. చర్చ్కి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి, లేకపోతే సిలువ దగ్గర వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి అనేది ఏం లేదు. నువ్వు ఎక్కడున్నా, నువ్వు గాఢాంధకార లోయలో సంచరించిన దేవుడు నీకు తోడై ఉంటాడు అన్న ప్రభువు అగ్నిజ్వాలల మధ్య ప్రభకు మోషేకు అబేద్నెగోలతో తోడై ఉన్న ప్రభువు సింహాల గుహలో తల్లడిల్లిపోతున్నటువంటి స్థితిలోకి వెళ్ళవలసిన దానియేలు ప్రభువు నా పక్కన నిలిచి నన్ను తప్పించాడు అని చెప్పగలిగాడు. మేము మొరపెడితే దేవుడు వింటాడు, నీతో ఉంటాడు. నేను మొరపెట్టగా ఏం చేశాడండి? మొరపెట్టాను నేను, ఇంకో రిక్వెస్ట్ పెడుతున్నాడు ప్రభువు, నన్ను కొంచెం పైకి లేపు, మళ్ళీ నా యథాస్థానంలో ఉంచు అని కూడా అనటం లేదు. ఇంకేమంటున్నాడు చూడండి. నేను లెక్కలేనంత ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు, మళ్ళీ నేను పడేలా పడకుండా ఉండగలిగే అంత బలమైన కోటలోనికి నన్ను చేర్చు. ఈ భూమి ఆకర్షణ శక్తి లేని లోకాసల లోక కార్యాలు నన్ను ఆకర్షించలేనంత ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలోనికి నన్ను లేపు. జిగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుండలో నుండి ఆయన నన్ను పైకి లేపి వదిలేశాడు అనలేదండి. బండపై నా పాదములు స్థిరపరిచాడు. ఎస్, దేవుడు నిన్ను లేవనెత్తునప్పుడు మరలా నీవు పడవు. నీవు శోధనలో పడి మొరపెడితే శోధన పరిస్థితులు మరలా నీకు కలగకుండా ఉన్నతమైన స్థితికి నిన్ను హెచ్చిస్తాడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎత్తుకొని ఎక్కించు. నేను ఎక్కలేనయ్యా, నేను బతకలేనయ్యా, నేను పరిశుద్ధంగా ఉండలేనయ్యా, నేను నీ కొరకు పని చేయలేనయ్యా, నేను పనికి రానయ్యా, నా చేత కాదయ్యా అనేవాడు మొరపెట్టడు. దేవునికి నా చేత కాదు ప్రభువా, నాతో చేయించు, నేను పనికిరాని వాడిని ప్రభువా, నన్ను ప్రయోజకుడిగా చేయి, నేను పడి ఉన్నాను, లే లేవలేకపోతున్నాను ప్రభువా, నన్ను లేవనెత్తు, నేను అగాధంలో పడి ఉన్నాను, నేను ఎక్కలేనంత ఎత్తు కిందికి నేను కి నేను పడ్డాను, అంత ఎత్తుకు నన్ను లేవనెత్తు, నా పాదాలను స్థిరపరచు, మళ్ళీ పడకుండా నా పాదములను స్థిరపరచు. ఎంతమంది ఇలాంటి ప్రార్థనలు చేస్తున్నారు? ఇలాంటి ప్రార్థన చేసిన వాడు ఒకసారి పడిన గోతులో మళ్ళీ పడడు. మళ్ళీ పడి లేచి పడి లేచే భక్తి అస్థిరమైనదే కాని స్థిరమైనది కాదు. నీ అంతట నీవే లేస్తున్నావేమో, ఏదో కొంచెం ఆసరా తీసుకొని నడుస్తున్నావేమో, మళ్ళీ పడిపోతున్నావు. ప్రభువు బలమైన హస్తము నీకు తోడున్నప్పుడు ఆయన నిన్ను పడనివ్వడు. నీతిమంతుడు పడడు. ఒకవేళ పడినను ప్రభువు అతన్ని లేవదీస్తాడు. కారణం అతన్ని చెయ్యి పట్టుకొని ఉన్నాడు ప్రభువు. ప్రభువు చేతిలో నీ చేతిని పెట్టి నీవు నడిస్తే పడవు. శోధన నుండి తప్పించువాడు, కీడు నుండి తప్పించువాడు, నీకు ఆలోచన చప్పున నుండి నడిపించువాడు, నీ అడుగును నీ మార్గములను విశాలపరచువాడు, నీ కొరకు ప్రాణమిచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు. నువ్వేం పెద్ద విఐపి అయి ఉండాల్సిన అవసరం లేదు. సింపుల్గా చెప్పాలంటే నీకు ఏ సామర్థ్యం ఉండక్కర్లేదు. నువ్వు ధనవంతుడివో కాదో, విద్యావంతుడివో కాదు, don't worry. నువ్వు పురుషుడివో స్త్రీవో, నీవు ఎవరివైనా సరే దేవుడు గాఢంగా ప్రేమిస్తున్నాడు. నీలో ఉన్నదాన్ని చూసి కాదు, నిన్ను చూసి ప్రేమిస్తున్నాడు. మనుషులు మనలో ఉన్నదాన్ని చూసి ప్రేమిస్తారు, మనల్ని అది లేకపోతే వదిలేస్తారు. కానీ ప్రభువు మన బలహీనతల్లో మనల్ని ఇంకా హత్తుకునేవాడు. ఆయన మన కొరతలను మనల్ని ఇంకా ప్రేమించే కొరతలు తీర్చేవాడు. ఆయన నువ్వు మొరపెట్టు, నువ్వు మొరపెట్టు, నువ్వు మొరపెట్టు, నేను ప్రార్థన చేస్తాను అంటారు చాలామంది. ప్రార్థన వేరు, మొరపెట్టడం వేరండి. పొడి పొడి మాటలతో నిమిషాలు ప్రార్థన చేసి ఆమెన్ అనటం కాదండి. దేవుడు జవాబు ఇచ్చే వరకు ప్రభువా, నాయనా, దేవా సహాయం చే అని నీవు ఆయన్ని బ్రతిమిలాడుకోవటం. విడువక ప్రార్థించమని దేవుడి వాక్యం చెప్పింది. పట్టుదలతో ప్రార్థించమని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని సన్నిధిలో నీవు మొరపెట్టినప్పుడు, దేవుడిని అడిగినప్పుడు నువ్వు ఉన్నతమైన వాటి కోసం అడుగు. ఎంత కిందకు పడ్డాను కాబట్టి వరకే పైకి లేపు అనటం లేదు. ఎక్కలేనంత ఎత్తైన కొండకు సాతాను నన్ను ముట్టలేనంత, ఈ లోకాకర్షణకు నేను లొంగలేనంత స్థితిలో నన్ను ఉంచయ్యా. మళ్ళీ మళ్ళీ లోకాశలతో నేను పడిపోకుండా, మళ్ళీ మళ్ళీ ఈ సమస్యలకు కూడా కృంగిపోకుండునట్లుగా ఈ భూమికి దూరముగా నీ సన్నిధికి చేరువగా నన్ను చేర్చు అన్నట్టు దావీదు ప్రార్థించడం చూస్తున్నాం. మీరు ప్రార్థిస్తున్నాం అంటున్నారు. ఎలాంటి ప్రార్థనలు ఉన్నాయి? ఇలాంటి ఆశతో దేవుని యందు విశ్వాసంతో చేసే ప్రార్థనలు మీ జీవితాల్లో ఉన్నాయా? ఇవాళ గురువారం కదండి, మధ్యవార ప్రార్థనా కూటం ఉంటుంది మీ మందిరాల్లో. మధ్యవార ప్రార్థనా కూటాలు ఉన్నాయా? ఉంటే ఖచ్చితంగా హాజరవ్వండి. లేకపోతే మీరు మీ ఇంటిలో మీ కుటుంబంతో కలిసి లేక తోటి విశ్వాసులతో కలిసి ప్రార్థించండి. నాకు ఎవరూ లేరు అంటే మీరు ఒంటరిగా వెళ్ళి దేవుని సన్నిధిలో గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని మీరు ఇతర ఇతరుల కొరకు విజ్ఞాపన చేయండి. స్థిరపరిచేవాడు, బలపరిచేవాడు ఇంత గొప్ప యేసయ్య మన ప్రభువుగా ఉండగా మనం పడి పడి లేవాల్సిన అవసరం లేదండి. పడకుండా కాపాడే ప్రభువు హస్తం పట్టుకొని మన ముందున్న నూతన సంవత్సరంలోనికి వెళ్ళి వెళ్ళినట్లుగా ఈ సంవత్సరాంతంలో దేవునికి ప్రతి విషయంలో మనం మొరపెట్టుకొని ఎక్కడ మనం బలహీనులమో, ఎక్కడెక్కడ మనము పడిపోతున్నామో, జారిపోతున్నామో ఆయా విషయాలలో నిన్ను దేవుడు బలపరచునట్లు, ఎక్కడ నీవు సిగ్గుపడ్డావో అక్కడ నీ తల ఎత్తునట్లు, ఎక్కడ నీవు ఏ బలహీనత ఉందో ఆ బలహీనతను రెండింతలు బలముగా మార్చడానికి నీ ప్రభువు సామర్థ్యుడు అని విశ్వసించి ప్రార్థించి దేవుని ఉన్నతమైన స్థాయిలో మనం జీవిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, చాలాసార్లు మా జీవితంలో జీవితాల్లో ఓడిపోతున్నామయ్యా, పడిపోతున్నామయ్యా, జారిపోతున్నామయ్యా. అందుకే మా జీవితాలలో ఏమీ సాధించలేని స్థితిలో, ముందుకు సాగలేని స్థితిలో ఉండిపోతున్నాం. నీకు మొరపెట్టుకొనుటకు మరలా ఆలకించే దేవునిగా ఉన్నామని విశ్వసించి నీకు మొరపెట్టి విడిపించబడుటకు కింద పడిన మమ్మును లేవదీసి స్థిరపరిచేవాడిగా ఉన్నావని విశ్వసించుటకు సహాయము చేయండి. ఈ సంవత్సరాంతంలో ఎవరెవరు ఏ స్థితిలో పడి ఉన్నారో, అప్పుల్లో పడి లేవలేక ఉన్న స్థితిలో ఉన్నవారిని, డ్రగ్ ఎడిక్ట్గా బానిసలైపోయి మానలేని స్థితిలో పడి ఉన్నవారిని, సమాధానం లేక ఆధ్యాత్మికములో జీవితములో అభివృద్ధి లేక మాటిమాటికి శోధనలో పడిపోతున్న వారిని ఈరోజు లేవనెత్తు నాయన. మరి ఎన్నడూ వారిని సాతాను ముట్టకుండునట్లు, శోధనకు వారు లొంగకుండునట్లు పరిశుద్ధాత్మ శక్తితో అట్టివారిని అభిషేకించమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమెన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలము తోడయుండునుగాక. ఆమెన్.